ఎక్స్క్యూజ్ మీ ఏమండి మీతో రెండు నిమిషాలు మాట్లాడచ్చా అమ్మాయి గారు యాక్చువల్లీ మీతో టూ మినిట్స్ మాట్లాడదాం అని టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను కానీ కుదరట్లేదు ఏ గొంత నవ్వుతావని జోక్ చేశాను సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే నువ్వేం చేస్తావులే సర్లే ఏదో మాట్లాడతానో ఈ పట్టీలు వేసుకుని మీరు ఇంట్లో చెంగ చెంగమంటూ తిరుగుతుంటే ఇళయరాజా గారి పాట విన్నంత హాయిగా ఉంటుంది అంతేనా చంద్రముఖిలాగా లాగా డాన్స్ కూడా చెయ్యాలా అదేంటండి అలా అనేశారు మీరు వేసుకుంటారని ఎంతో ఇష్టంగా కొనుక్కొచ్చాను హలో ఆపుతావా ఇక నీ పట్టీల కళ్ళు ఇంకా పట్టీలు చెడగంటలు పాపడి పిల్లలు అని నా బుర్ర తినకు నువ్వు అదేంటండి నేను ఇలాగే మాట్లాడతా తాళి కట్టేటప్పుడు తల ఉంచుతాను కదా అని జీవితాంతం వొంగుండడం నా వల్ల కాదు తప్పకోరావు ఇక్కడున్నావా ఏంటమ్మా ఇది పట్టీలు పెట్టుకోమంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అమ్మాయికి అమ్మంటే అమ్మోని తెచ్చారెంటమ్మా నేను సిగ్గు సాంప్రదాయంలో నా అమ్మాయిని అడిగాను ఓరి పిచ్చి సన్నాసి పట్టిల్లదేముందిరా మూడు వందల రూపాయలే కానీ అమ్మాయికి మూడు వందల కోట్ల ఆస్తుందిరా ఇదిగో మెదవా ఆలోచనలు పెట్టుకోకుండా ముందు ఆ బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి బయటికి రారా జస్ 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 హర్షగాడికి ఉమాదేవి అంటే ఇష్టం లేదంట అవునా మామా అవునరా ఇందాక వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే విన్నా వాడికి పదహారు అనాలు అచ్చు తెలుగు అమ్మాయి కావాలంట ఒరే ఏ మందు కొట్టే అమ్మాయిను ఏ దమ్ము కొట్టే అమ్మాయిని తెలిసి కానీ పదహారు అనాలు తెలుగు అమ్మాయిని ఎక్కడి నుంచి తెస్తావు ఇది ఉందిగా అవ్వా ఇదే దీనికి సిగ్గు సిగ్గుపట్టవచ్చు సిగ్గుకి దీనికి కప్పకి పావు కొడుతు జాతీయ కరెక్టేరా అది నచ్చలేదు నా జోస్ లో ఇది నచ్చదన్న లాజిక్ మర్చిపోయాను పోతే పోయో గానీ ప్రకృతికి విరుద్ధమైన ఐడియా ఒకటి చెప్తా ఏంటది ఆ సిగ్గేదో దీనికే నేర్పిస్తే మెల్లగా మనం అసలే అన్నామల యూనివర్సిటీ నుంచి వచ్చామని ఆ కోణాన్ని బోల్తా కొట్టించాం విన్నాడంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది కోణంతో పెట్టుకోవద్దు చింతకాయ మీ డ్రామాల పేసర్ విషయం చెప్తారా లేకపోతే మీ బండారా సూర్యప్రతాప్ గారితో చెప్పమంటారా చెప్తాను చెప్పదు నేను చెప్తాను నేను చెప్తా అంటే వద్దు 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 ఆడొద్దు ఏం జరిగిందో చెప్పండి మర్యాదగా చెప్పండి సార్ మీకు ఉత్తరాఖండ్ తెలుసా ఉత్తరాఖండ్ ఎందుకు తెలియదురా మొన్న తుఫాన్ వచ్చాం మొత్తం కొట్టుపోయింది ఎస్ సార్ ఆ స్టాలిన్ తుఫాన్ లో మా ఇల్లు కూడా కొట్టుకుపోయాయి అది స్టాలిన్ తుఫాన్ ఏంటి పైలాన్ తుఫాన్ కదా పొద్దున వస్తే పైలాన్ సాయంత్రం వస్తే స్టాలిన్ ఆ వరదలో అపార్ట్మెంట్ కొట్టుకుపోవటం టీవీలో చూసారు కదా సార్ ఆ చూశాను అది మాదే అదే సార్ మరి అదేంట్రా మూడు సార్లు కూలిపోయింది కూలింది ఒకసారి సార్ కానీ మీడియా వాళ్ళు మాత్రం మూడు సార్లు పెట్టారు అన్నమో రామచంద్ర అంటూ రోడ్డును పడ్డాం సార్ నేను పులిహార పొట్లాలు పంపించాను కదా అందలేదా ఆ పొట్టలా సార్ మా పొట్టలు నింపుకున్నావు అయినా ఇలాంటి మహాన్ బావుడిని మోసం చేసినందుకు మా మొహం కూడా మీరు చూపించలేకపోతున్నా సార్ అవునా మమ్మల్ని క్షమించండి సరే మీ పులిహార కథ నన్ను ఎంతో కదిలించేసిందయ్యా అంటే మీకు ఆ తినే వాళ్ళ మీద కోపమే ఉంటుంది పంచి కట్టిన పరమాత్ముడు సార్ ఇప్పుడేం చూసారా ఫ్యూచర్ లో చూద్దురు గాని సూర్యప్రతాప్ తిన్న వంటలు కూడా మీ చేతి రుచి చూపిస్తాను రా మీ కడపలు నింపే బాధ్యత నాదిరా ఇంకా తాగకుండానే అప్పుడే బాగుందని చెప్తున్నారు పేరు బ్రూ కాఫీ నేను అడిగింది కాఫీ పేరు కాదు మీ పేరు మహాలక్ష్మి ఆహా ఇంతటి సంస్కారం ఎలా వచ్చిందండి మీకు సంస్కారం ఏదో బట్టలకు సంబంధించింది అయి ఉంటుంది అది సంస్కారం సో ట్రిప్లెక్స్ డిటర్జెంట్ ద్వారా వచ్చిందండి మీకు మేనర్సే కదండి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉంది సాక్షాత్తు సాంప్రదాయానికి రంగముని వేసినట్టుంది పదహారు అమ్మాయి అంటే ఉంటదేమో ఎవరు చేసుకుంటాడో గాని అదృష్టవంతుడు ఇందులో ఏ కాడు బాగుంది ఇది బాగుందా చూడరా ఇందులో ఏకాడు బాగుందో చెప్పు చూడమ్మా సిగ్గు సాంప్రదాయం ఆచార వ్యవహారాలు తెలుసున్న అమ్మాయిలు ఈ రోజుల్లో ఉండరు అన్నం మన ముందే నడుచుకుంటూ వెళ్తుంది నీ తలకాయ అది పని పిల్లరా ఎవరో వాడి వదిలేసిన డ్రెస్ సింగారించుకుని తిరుగుతోంది అది చూసి నువ్వు పేద సాంప్రదాయం అని మురిసిపోతున్నావు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఆడదంటే ఎవరు ఈ సృష్టికి మూలం ఇంటికి సోలం స్త్రీలను మన సాంప్రదాయం అని బస్ స్టాప్ లో ఉంటుంది గాని అందులో పని వాళ్ళను మినహాయించండి అని ఉండదుగా కార్యేషు దాసి కర్ణేశు మంత్రి సికిందర్లు సమంత తడాకలు తమన్న నీ తన పడతాను నూర్కవే ఆనచేంద్ర అపురూపమైనదమ్మా ఆడ జన్మ ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలేనమ్మా పవిత్ర బంధం పాటిని మాట్లాడి చెప్పాడు ఏంటి ఏదో ఎమోషనల్ అవుతుందని అనండి మీరు అనేవాళ్ళు మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి నన్ను నన్నెవన్న అనండి మా గురించి మాత్రం నేను ఒప్పుకోను అడుకునేవాడు కూడా తెలుగులో అమ్మ అని అడుగుకుంటాడు గానీ ఇంగ్లీష్ లో మమ్మీ అని అడుకోడు ఎందుకంటే వాడు కూడా మన సాంప్రదాయం తెలుసు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు కళ్ళు ఎలా చేస్తే మా దగ్గర నుంచి కాఫీ వస్తుందేమో గానీ మీరు కాళ్ళు అరిగేలా తిరిగినా కూడా అలాంటి సిగ్గు సాంప్రదాయం తెలిసిన అమ్మాయి రాదు రాలేదు అయ్యా శంకర్ గోపాల్ గారు రమ్మని కబురు పెట్టారట మా వాడికి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి ముహూర్తంలోనే నా కొడుకు పెళ్లి జరగాలి నాకి పెళ్ళొద్దు నాకెదురు తిరిగితే అందరినీ చంపేస్తా అండో అయ్య గారు చెప్పినట్టే పొల వెళ్ళి గడ్డి కోసుకొచ్చేసానండి గేదె ఎంత పాలు మొత్తం పితికేసానండి ఓ కోడిని ఫోర్స్ చేసి గుడ్డి పెట్టించానండి ఏ టైమ్ లో ఏం చెప్పాలో తెలియని సద్మా అలాగే శాస్త్రి అయ్యా వారం రోజుల్లోగా నా కొడుక్కి మంచి సంబంధం ఒకటి సెట్ చెయ్య మహాప్రసాదం అండయ్యా నీకున్న డబ్బు కన్నా ప్రసాదం ఎక్కువయ్యిందా హే రవీంద్ర అన్నా ఇతని దగ్గర డబ్బు తీసుకుని ప్రసాదం పెట్టి పంపించండి పెళ్ళి లేపరా कौसल्या सुप्रजा राम सन्ध्या प्रवर्तते उत्तिष्ठ नरसार्धूला कर्तव्यम् दैवमाह्निकम् माह्निकम् गोविन्द उत्तिष्ठ गरुड ध्वजा उत्तिष्ठ कमला कान्ता त्रैलोक्यम् मङ्गलम् कुरु మీరు పంచేశారా నేను ఈరోజు ఉపవాసం చేస్తున్నా మంచి పద్ధతి గల పాటలు పాడొచ్చు కదా చూడటానికి రాదలా ఉంది కానీ ఇది అనరాధ టైపు తెలుసా మీకు Thank you